ఈ రాష్ట్రానికి కాబోయే మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి కడుపున పుట్టిన దరిద్రుడు పుత్రుడు పుత్రుడు ఎవరికి రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ఒక దరిద్ర పుత్రుడు రాజశేఖర రెడ్డి కడుపున పుట్టినటువంటి వాడు మమ్మల్ని దత్తపుత్రుడు అని చెప్తా ఉన్నాడు నేను ఒకటే చెప్తా ఉన్నాను సైకో మాజీ కాబోయే ముఖ్యమంత్రికి పవన్ కళ్యాణ్ గురించి ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మూడు బిల్లు పవన్ కళ్యాణ్ ఆడిచాడు పవన్ కళ్యాణ్ దీని బదులు శుభ్రంగా నువ్వు మనం చదువుకున్నావు అనుకో లక్ష్మీ దండక లక్ష్మీ వస్తుంది ధైర్యం వస్తుంది శుభ్రం ఇది దానికి ఇంకో పుంజం వస్తుంది ఆ దండకాలు ఏమైనా చదువుకో అంతే తప్ప ఎవరు వెళ్ళినా రిపీటెడ్ డైలాగ్ అదే డైలాగ్ అదే మాట అదే మాట ఇదే మాట తెలుసుకొని ఇప్పుడు పది ప్రెస్ ఉంటాయి పది ప్రెస్ మీట్లో ఈ మూడు ముక్కలే మాట్లాడతాడు వీళ్ళ గురించి మాట్లాడడానికి గేమీ లేవు ఆయన మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడట ఈయనకేటో బాధ ఈయన పెళ్లి చేసుకోకుండా కాపరాలు చేస్తున్నాడేమో ఎక్కడ చాలా చోట ఈ పెళ్లి చేసుకున్నాడు గిడాకులు ఇచ్చుకున్నాడు ఈయనకి ఈయనకేటో బాధ అట్లేదు ఆడదా ఆడల గురించి మాట్లాడుతూ ఉన్నాడు లేడీస్ గురించి చాలా లేడీస్ తల్లిని చెల్లిని బయట తల్లి సన్నాసి ఆ ఈ మాట్లాడుతూ ఉన్నాడు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటంత ఇది నీకు లేదని చెప్పి ఎట్టి పరిస్థితులు చెప్పి జగన్మోహన్ రెడ్డి నేను చెప్తా ఉన్నాను ఒక జగన్మోహన్ రెడ్డి ఇంకా నువ్వు తాళేపల్లిలో ప్యాలెస్లోకి వెళ్ళినటువంటి మనిషివి ఐదు రోజులకి ఒకసారి ప్రత్యక్ష అవుతావు ఈ ఐదు రోజులు ప్యాలెస్ లోనే ఉన్నావా నీ బెంగళూరు వెళ్ళిపోయావా నీ క్రీడలకి నీ క్రీడలకి బెంగళూరు వెళ్ళిపోయావా అది పెద్ద రహస్యం రహస్యవైపేది ఆఫీసర్లు కానీ అక్కడ ఉన్న బండు రోజులు కానీ సెక్యూరిటీకి కానీ అది ఒక పెద్ద ఛేదించలేని రహస్యం అయిపోతుంది ఐదేదు రోజులు మిస్ అయిపోతున్నాడట ముఖ్యమంత్రి ఆ తారేప్యంలోకి వెళ్తున్నాడు అట మళ్ళా కనపడట ఐదు రోజులు ఐదేదు రోజులు ఆరేసి రోజులకి ప్రజలకి బయటకు వచ్చిన ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రంలో నిన్నే చూశాను కాబట్టి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పరిపాలించిపోతున్నాడు ఈ రాష్ట్రాన్ని అది చూసి నేర్చుకో నేర్చుకోమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను